హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మగ్గం వర్క్ సింపుల్ వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, చాలా వెరైటీస్ వచ్చినాయి, కలర్సు రీస్టాక్ అవినాయి. ఒకసారి చూడండి. ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి, నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను. చాలా కలర్స్ వచ్చినాయండి. కలర్కి ఒక మోడల్ ఉన్నవి. హ్యాండ్స్ ఇది వచ్చేసరికి బ్యాక్ నెక్, సార్ కలర్స్ అన్నీ ఒకసారి చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మెసేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.